Guys, welcome to UNKNOWNFACTSOFHINDUISM. First one, tholiekadashi అంటే ఏంటి? సెకండ్ వన్, దేవశయని ఏకాదశి అంటే ఏంటి? దేవశయని ఏకాదశి అంటే ఏంటి? 3, సంవత్సరంలో ఎన్ని ఏకాదశులు వస్తాయి? 4, పురాణాల్లో ఏకాదశి యొక్క ఉల్లేఖన ఏంటిది? ఉపవాసం అంటే ఏమిటి? తొలి ఏకాదశి అంటే ఏంటి? ఏ మంచి పని ప్రారంభించినా దశమి ఏకాదశుల కోసం ఎదురు చూడడం ప్రజలకు అలవాటు. ఏడాది పొడవునా ఉండే 24 ఏకాదశులలో ఆషాఢ శుక్ల ఏకాదశి తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. పూర్వకాలంలో ఈ రోజునే సంవత్సరారంభంగా పరిగణించేవారు. వానాకాలం మొదలైతే శరదృతువు యమదాష్టికం. ఉత్తరాయణం కన్నా దక్షిణాయనంలో పండుగలు, లంఘనం పరమ ఔషధమని ఉపవాస దీక్షకు నాంది. పురాణాల్లో కూడా ఆషాఢ ఏకాదశి గురించి కూడా ఆషాఢ మాసము శుక్లపక్ష ఏకాదశి నాడు పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్లే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. స్వామి నిద్రించే రోజు కాబట్టి శయన ఏకాదశి అని కూడా అంటారు. సంవత్సరంలో ఎన్ని ఏకాదశులు ఉంటాయి? పురాణాల్లో ఏకాదశి యొక్క ప్రాముఖ్యత. భవిష్యత్తు పురాణంలో కృష్ణుడు ధర్మరాజుకు ఈ ఏకాదశి మహత్వం వివరించడానికి ఉంది. దాన్ని ఉత్థాన ఏకాదశి అంటారు. ఆ తర్వాత రోజు వచ్చే ద్వాదశినే క్షీరాబ్ధి ద్వాదశి అంటారు. ఈ 4 నెలల కాలాన్ని పవిత్రంగా పరిగణించి అందరూ చాతుర్మాస దీక్ష తాళజంఘుడు అనే రాక్షసుని కుమారుడగు మురాసురునితో యుద్ధంలో గెలవలేక అలసిపోయిన విష్ణువు తన శరీరము నుంచి జనింపజేసిన కన్యకనే ఏకాదశి అంటారు. ఏకాదశి వ్రతాన్ని ఆచరించే రుక్మాంగదుడు మోహిని రూపంలో వచ్చి ఏకాదశి పూట పొందు కోరిన రంభను తిరస్కరించాడట. సాంఘిక అంశం ఏంటంటే ఈ ఏకాదశి ప్రజల్లో ఉండే చైతన్యానికి ప్రతీక. యోగ నిద్ర అంటే భూమిపై రాత్రి సమయాలు పెరుగుతున్నాయని చెప్పడానికి సూచన. అంటే ప్రజలలో నిద్ర సమయాలు పెరుగుతున్నాయని. వానాకాలం వచ్చే మొదటి ఏకాదశి కనుక దీన్ని తొలి ఏకాదశి అని లౌకికంగా చెబుతారు పండితులు. ఏకాదశి అంటే 11, 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, మనస్సు కలిపి మొత్తం 11. వీటిని మనిషి తన అధీనంలోకి తీసుకువచ్చి వాటన్నిటికీ ఒకటిగా చేసి అప్పుడు దేవునికి నివేదన చేయాలి. దీని వలన మనిషికి సహజంగా అలవాడే బద్ధకం దూరం అవుతుంది, రోగాలు దరిచేరకుండా ఉంటాయని, ఇంద్రియ నిగ్రహం పెరుగుతుందని. సూర్యవంశంలో ప్రఖ్యాత రాజు మాంధాత. అతడు ధర్మం తప్పడు, సత్యవంతుడు. అతని రాజ్యంలో ఒకసారి తీవ్ర కరువు వచ్చింది. దానితో ప్రజలు అల్లాడారు. పడరాని పాటలు పడుతుంటే అంగిరసుని సూచనపై ఈ శయనైక ఏకాదశి వ్రతాన్ని భక్తితో చేస్తాడు. దానితో వర్షం వచ్చి కరువు తీరి ప్రజలు సుఖంగా ఉన్నారని పురాణాలు చెబుతున్నాయి. 5, ఉపవాసం అంటే ఏంటి? సాక్షాత్తు భగవంతుడి నిద్రిస్తుంటే ఈ పూజలు ఎవరికి చేయాలి అనుకోవచ్చు. ఈ నెలలోనే ప్రకృతిలో, పర్యావరణంలో మార్పులు వస్తాయి. తద్వారా మన శరీరానికి జడత్వం వచ్చి అనేక రోగాలు చుట్టుముడతాయి. ఉపవాసం వల్ల జీర్ణకోశం పరిశుద్ధమైన దేహం నూతనోత్తేజాన్ని సంతరించుకుంటుంది, ఇంద్రియ నిగ్రహాన్ని కలిగిస్తుంది. ఇంతేకాక కష్ట పరిస్థితుల్లోనూ భయంకరమైన రోగాలు వచ్చినప్పుడు విపరీతమైన పరిస్థితులను ఎదుర్కోవడం కోసమే ఈ కఠిన ఉపవాసాలు ఆచారాలు ఏర్పడ్డాయి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి.